Hello students, welcome back to our channel Koti Mee Seva. So A P EAMCET యొక్క ఫలితాలు ఎందుకు డిలే అవుతున్నాయి అయితే మనకి ఈనాడు పేపర్లో ఒక ఆర్టికల్ రావడం జరిగింది. సో అంతకుముందు వరకు అన్ని సాక్షి పేపర్లో వచ్చాయన్నమాట. సో ఇక్కడ నుంచి ఫైవ్ ఇయర్స్ వరకు ఎడ్యుకేషనే కాదు, ప్రతి ఒక్క అప్డేట్స్ మనకి ఈనాడు నుంచి మనం తెలుసుకోవచ్చు. సో ఈఏపీ సెట్ ఫలితాలు ఎప్పుడు అని చెప్పేసి ఒక ఆర్టికల్ ఇచ్చారు. ఉన్నత విద్యా మండలి చైర్మన్ రాజీనామాతో ప్రతిష్టంభన అని చెప్పేసి ఇవ్వడమే జరిగిందనమాట. సో ఈనాడు అమరావతి నుంచి చూస్తే మనకి ఇంజనీరింగ్, వ్యవసాయ, ఫార్మసీ కోర్సులలో ప్రవేశాలకు నిర్వహించిన ఈఏపీ సెట్ ఫలితాలు విడుదలతో ఉన్నత విద్యా మండలి తీవ్ర జాప్యం అయితే చేస్తుందన్నమాట. దీంతో దాదాపు మూడు లక్షల మంది విద్యార్థులకు నిరీక్షణ అయితే తప్పడం లేదు. ఎన్నికల్లో వైకాపా ఓడిపోవడంతో ఉన్నత విద్యా మండలి చైర్మన్ పదవికి హేమచంద్రారెడ్డి కొన్ని కీలకమైన దస్తాలను మాయం చేసిన అనంతరం రాజీనామా చేశారు. ఆ చేసేవాడు ఏదో మామూలుగా చేసినా సరిపోయేదేమో, ఈ మాయం చేయడం వల్ల ఇంకా లేట్ అయితే అయిపోతుంది, నెక్స్ట్ వచ్చేవాడికి ఏం అర్థం కాకుండా. సో ప్రభుత్వం ప్రభుత్వం లేనందున రాజీనామాను ఆమో ఆమోదించడం కుదరదని, కావాలంటే సెలవులో వెళ్ళాలని ఉన్నత విద్యా విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి శ్యామలారావు గారు సూచించడంతో హేమచంద్రారెడ్డి మెడికల్ లీవ్లో అయితే వెళ్ళాడనమాట. సో ఇన్ఛార్జ్ చైర్మన్ బాధ్యతలను వైస్ వైస్ చైర్మన్ రామ్మోహన్ రావుకు అప్పగించారు. సో ఈఏపీ సెట్ ఫలితాల విడుదలలో కావాలనే జోప్యం చేస్తున్నట్లయితే ఆరోపణలు అయితే వ్యక్తం చేస్తారనమాట. సో తెలంగాణ చూసుకుంటే ఇప్పటికే ఈఏపీ సెట్ ఫలితాలు విడుదల చేసి కౌన్సిలింగ్ కూడా సిద్ధమైందనమాట. ఇక్కడ ప్రవేశ పరీక్ష పూర్తయి ప్రాథమిక కీపై అభ్యంతరాల స్వీకరణ కూడా పూర్తి చేశారు. మరోవైపు ఏపీలో ఈఏపీ సెట్ ఫలితాలు విడుదల చేయాలని విద్యార్థుల నుంచి డిమాండ్ అయితే పెరుగుతుందన్నమాట. ఎలాంటి నిర్ణయం ప్రకటించడం అయితే లేదు చైర్మన్. సో చూడాలి, వెయిట్ చేసి ఉండాలి. సో మనకి రీజన్ అయితే ఇదనమాట. సో కేవలం ఇది గవర్నమెంట్ చేంజ్ వల్ల వచ్చిన లేట్ అయితే అనమాట. సో మేబీ ఇంకొక వన్ వీక్లో వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఎందుకంటే మన ప్రమాణ స్వీకారం అయిపోయిన వెంటనే కూడా ఇవన్నిటిని కూడా సరి చేస్తారు వారు. సో ఎందుకంటే చాలామంది విద్యార్థుల భవిష్యత్తు అయితే ఇందులో ఆధారపడి ఉంది కాబట్టి సో మీరైతే డిలే అయితే అవుతుందని చెప్పేసి మీరేం ఫీల్ కావద్దు. ఖచ్చితంగా దీనికి మనకి త్వరలోనే రిజల్ట్స్ అయితే వస్తాయి. సో అలా వచ్చినప్పుడు మీరు తెలుసుకోవాలంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని కూడా సెలెక్ట్ చేసుకోండి.